Welcome back to Hello Gadwal channel. Friends, నేను ఇప్పుడు ప్రస్తుతానికి అయితే ADMS electronic vehicle దగ్గరికి అయితే వచ్చాను. ఇక్కడ ఈ వెహికల్ తీసుకోవడం వలన ఏం ఉపయోగాలు ఉంటాయి, తర్వాత ఈ విధంగా ఈ ఎలక్ట్రానిక్ రాబోయే కాలంలో ఎలక్ట్రానిక్ వెహికల్స్ ఎలా వస్తాయి, డీజిల్ వర్షన్ పెట్రోల్ వర్షన్ పోతుంది అని అంటున్నారు. ఇప్పుడు అన్న మాటలు అయితే పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే అన్న మాటలు అడిగి తెలుసుకుందాం, ఓకేనా?
నా పేరు గోవిందు.
గోవింద్ గారు చెప్పండి, ఈ ఎలక్ట్రానిక్ వెహికల్స్ వలన ఏంటి ప్రయోజనాలు, మీరు ఎన్ని సంవత్సరాల నుండి చేస్తున్నారు, ఏంటి మీ ఎక్స్పీరియన్స్ ఏంటో ఒకసారి పంచుకోండి మాతో.
మన కంపెనీ వచ్చేసి ADMS advance distribution management system. ఇది ఎలక్ట్రికల్ వెహికల్స్. రాబోయే రోజుల్లో ఫ్యూచర్ మొత్తము ఎలక్ట్రికల్ రంగం వైపునే ఆధారపడి ఉంటుందని తెలుస్తున్నాము. మన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఈ ప్రోత్సాహకాలు ఇచ్చి మరీ మరీ ప్రోత్సహిస్తుంది ఎలక్ట్రికల్ రంగాన్ని. అయితే ప్రతి కంపెనీ మన మార్కెట్లో కొన్ని కొన్ని కంపెనీలు వచ్చినాయి. దాంట్లో కూడా ప్రతి కంపెనీలో కూడా ఏముందంటే మనం డౌన్ పేమెంట్ కట్టి బండి తీసుకొని బయటికి వెళ్ళిపోయే రకం ఉంది. దీంట్లో మన కంపెనీలో వచ్చేసి స్పెషల్గా ఏముందంటే ప్రతిరోజు 5,000 నుంచి 50,000 రూపాయలు సంపాదించుకునే అవకాశం మన యొక్క కంపెనీలో కల్పించింది. ఎలాగంటే మనం మామూలుగా ఫస్ట్ బండి బుకింగ్ చేసుకోవడానికి మినిమం 15,000 బుకింగ్ చేసుకోవాలి. ఒక్కసారి బుకింగ్ చేసుకుంటే 3 ఇయర్స్ వరకు నువ్వు ఎప్పుడైనా బండి తీసుకోవచ్చు. ఈ రోజే తీసుకున్నా మనం కట్టిన 15,000 బండిలో మైనస్, బండి తీసుకున్న రోజు మైనస్ అవుతుంది. అలాగే మనకు ఈ దాంట్లో ఏముందంటే మనం ఒక్కసారి 15,000 కట్టి బండి బుకింగ్ చేసుకుంటే 15,000 కట్టి బండి బుకింగ్ చేసుకుంటే నువ్వు ఈ రోజు నుంచైనా తీసుకోవచ్చు షోరూంలో, లేదా 3 ఇయర్స్ వరకు నీకు వ్యాలిటీ ఉంటుంది దీంట్లో ఈ బండి తీసుకోవడానికి.
15,000 కడితే ఓకే ఓకే ఓకే
అలాగే ఏముంటుందంటే ఈ 15,000 కాకుండా మనము ఎర్నింగ్ అంటే నిరుద్యోగులు కానీ అన్ఎంప్లాయీస్ కానీ తర్వాత ఈ చాలి చాలని జీతాల్లో ఉన్నారు కదా వాళ్ళందరూ కూడా దీంట్లో ఒక బిజినెస్ ఆపర్చునిటీ కూడా ఉంది.
ఓకే, మీరు ఎలక్ట్రానిక్ వెహికల్స్ అని రిఫర్ చేస్తున్నారు కదా, అయితే ఇవి పేలుతున్నాయి, అంటుకుంటున్నాయి, సంథింగ్ సంథింగ్ అని చెప్తున్నారు, దానికి మీరు ఏం సమాధానం చెప్తారు చెప్పండి.
అయితే మా కంపెనీ యొక్క బ్యాటరీ వచ్చేసి లిథియం అయాన్ ఫాస్ఫేట్ డైఫాస్ఫేట్ అని ఉంటుంది.
ఓకే,
ఇది ఉండడం వల్ల ఏమవుతుందంటే ఎప్పుడు బండిని ఛార్జింగ్ కూల్గా ఉంటుంది. అంటే నువ్వు ఎండలో పోయినా ఎక్కువ శాతం నువ్వు ఛార్జింగ్ పెట్టినా, తర్వాత ఎక్కువ జర్నీ చేసినా, లాంగ్ జర్నీ చేసినా కానీ కూడా నీకు ఎటువంటిది ఇబ్బంది లేకుండా మా బ్యాటరీ చుట్టూ సిలికాన్ కోటింగ్ ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఇది కూల్గా ఉంటుంది. మా బ్యాటరీ యొక్క స్పెషాలిటీ ఇది. లిథియం అయాన్ డైఫాస్ఫేట్ ఉంటుంది మన దగ్గర, ఎప్పటికీ హీట్ కాదు.
ఎప్పుడు హీట్ కాదంటారు. ఓకే, ఎప్పుడు హీట్ కాదు, ఎండాకాలం ఏ కాలం ఉన్నా ఎనీ టైం.
ఎప్పుడైనా ఇటు కాదు, లాంగ్ జర్నీ చేసినా నువ్వు ఎండాకాలమైనా ఎప్పుడైనా హీట్ కాదు. ఈ సెల్ టైప్ బ్యాటరీ. సో అందులో ఏముంటుందంటే ఒక 16, 32, 64 అలా సెల్స్ టైప్లో ఉంటుంది. అందులో ఏదైనా సెల్ టైప్, ఇప్పుడు ఇంతకుముందు మనం బ్యాటరీ ఛార్జింగ్ బ్యాటరీలకి ఎలాగో సెల్ వాడుతున్నామో ఆ సెల్స్ ఎలాగ వాడుతున్నామో దాంట్లో ఏ సెల్ అయితే ఖరాబ్ అవుతుందో అది తీసేసి మళ్ళీ కొత్త చేసుకోవడానికి కూడా మా దాంట్లో అవకాశం ఉంటుంది. అంటే మాది రిపేరబుల్ బ్యాటరీ.
ఓకే ఓకే, రిపేర్ కూడా చేసుకోవచ్చు.
ఇప్పుడు రిపేర్ కూడా దాంట్లోనే చేసుకోవచ్చు.
ఒకవేళ బ్యాటరీ పోయింది పాడేసిన అవసరం లేదు.
బ్యాటరీ తీసేసి కంప్లీట్గా బ్యాటరీ తీసేసి వేరే బ్యాటరీ వేయాల్సిన అవసరం లేదు. కంప్లీట్గా మా దగ్గర రిపేరబుల్ బ్యాటరీ ఉంటుంది కాబట్టి దాంట్లో ఏ చిన్న పార్ట్ పోయినా దాన్ని తీసేసి మళ్ళీ మార్చుకోవడానికి అవకాశం ఉంటుంది. మనకు వ్యారంటీ 1 ఇయర్ గ్యారెంటీ ఉంటుంది.
వ్యారంటీ ఎన్ని సంవత్సరాలు?
మోటార్ కానీ బ్యాటరీ కానీ 1 ఇయర్ గ్యారెంటీ ఉంటుంది. 2 years warranty, total 3 years ఉంటుంది.
okay ఓకే
బ్యాటరీ తయారు చేయడం జరిగింది.
ఓకే, అయితే ఇది ఎంత టైమింగ్లో ఛార్జింగ్ ఎక్కుతుంది?
దీనికి తక్కువలో తక్కువ మన దగ్గర వచ్చేసి 4 గంటలకు ఛార్జింగ్ అవుతుంది.
4 నుంచి ఛార్జింగ్ అయితే ఎన్ని కిలోమీటర్లు నడుస్తుంది?
మనకు తక్కువలో తక్కువ స్టార్టింగ్ 100 కిలోమీటర్ నుంచి స్టార్ట్ అవుతుంది మన దగ్గర.
100 కిలోమీటర్లు అవుతుంది. అయితే దీనికి ఏమైనా కరెంట్ ఎక్కువగా కాలుతుంది 4 అవర్స్లో?
మనకు దీనికి వచ్చేసి 2 యూనిట్ల కరెంట్ కాలుతుంది మనకు.
ఒక ఓన్లీ 2 యూనిట్స్.
ఓన్లీ 2 యూనిట్లు. అంటే మన ఇంట్లో ఫ్రిడ్జ్కు ఎంత కరెంటు కాలుతుందో దీనికి కూడా అంతే కరెంటు కాలుతుంది.
ఓకే, అయితే దీని ఉపయోగాలు ఏంటో, దీన్ని తీసుకున్న వలన ప్రయోజనాలు ఏంటో ఒకసారి చెప్పండి.
దీన్ని తీసుకోవడం వల్ల మనకు 3 రకాల ఉపయోగం ఉంది.
ఓకే
ఫస్ట్ ఏంటంటే మనం అమౌంట్ కట్టిన 15,000 తీసుకొని బండి తీసుకోవచ్చు, అదొక ఆపర్చునిటీ.
ఓకే
తర్వాత రెండోది ఏముందంటే మన దగ్గర డైరెక్ట్ ఇన్కమ్.
ఓకే,
అంటే మీరు ఎవరికన్నా స్నేహితులకు కానీ బంధువులకు కానీ తెలిసిన వాళ్ళకి కానీ రెఫర్ చేస్తే మీరు 15,000 కట్టి బండి బుకింగ్ చేపిస్తే మీకు కంపెనీ 5,000 ఇస్తుంది.
రెఫర్ చేస్తే. ఓకే
ఇదొక ఆఫర్ ఉంది. తర్వాత ఇంకోటి ఏముందంటే డైరెక్ట్ రిఫరెన్స్ అనేది ఒకటి ఉంది.
ఓకే
తర్వాత ఇంకోటి ఏముంది, టీం వర్క్ ఇన్కమ్ అనేది ఒకటి.
ఓకే
అంటే నువ్వు కనీసం ఒక ఇద్దరిని తీసుకొని వస్తే వాళ్ళిద్దరి నుంచి నువ్వు ఒకరొకరి నుంచి 5,000 చొప్పున, మళ్ళీ ఒక జత అయితే 3,000 చొప్పున, ఆ విధంగా మీకు టీం వర్క్ ఇన్కమ్ అనేది వస్తుంది.
ఓకే, అయితే ఇప్పటివరకు మీరు ఎంతమందిని జాయిన్ చేయించారు?
నేను ఇప్పటి వరకు వచ్చేసి నేను ఈ కంపెనీలో చేరి 6 నెలలు అవుతుంది.
ఓకే
ఇప్పటి వరకు నా దగ్గర 113 మంది జాయిన్ అయ్యారు.
ఓకే, మీరు నెలకి ఎంత అర్న్ చేస్తున్నారు?
నేను ఇప్పటి వరకు నెలకు వచ్చేసి ఇప్పుడు తక్కువలో తక్కువ 40,000 సంపాదిస్తున్నాను ఓన్లీ మంత్లీ.
ఒక ఓన్లీ మంత్లీ. మీరు ఇంతకుముందు ఏం చేసేవారు?
ఇంతకుముందు నేను ఫీల్డ్ అసిస్టెంట్గా పనిచేసేవాడిని, షుగర్ కేన్లో ఫీల్డ్ అసిస్టెంట్గా పనిచేసేవాడిని.
ఓకే, అది మానేసి దీన్ని చేస్తున్నారు. ఓకే,
ఇప్పుడు వచ్చేసి ఫుల్ టైం దీనిలోనే స్పెండ్ చేయాలని నిర్ణయించుకున్నా ఇప్పటి నుంచి.
నిర్ణయించుకున్నారు. ఓకే ఓకే
ఎందుకంటే ఆదాయం బాగుంది కాబట్టి ఇందులో మనం ఎవరిని మోసం చేయట్లేదు. ఇందులో మనం కట్టిన 15,000కు బండి అయినా తీసుకోమని చెప్తున్నాము.
ఓకే
ఫస్ట్ ఆఫ్ ఆల్ బండి తీసుకుంటేనేమో నో ప్రాబ్లం, ఇబ్బంది లేదు. బండి తీసుకోకుండా నేను కొంతకాలము నేను డబ్బు సంపాదించుకుంటాను అనుకుంటే ఈ మాతో పాటు రావచ్చు. మేము ఎలా అదే మామూలుగా ఎవరైతే అడ్వాన్స్ బుకింగ్ కట్టిస్తారో వాళ్ళ ద్వారా మీకు 5,000 ఆటోమేటిక్గా కంపెనీ ఇస్తుంది మీకు.
ఓకే, అయితే పూర్తి డీటెయిల్స్ అయితే ఇప్పుడు ఇక్కడ అడ్రస్ అయితే ఒకసారి చెప్పండి మన వాళ్ళు రావాలంటే.
అదొకటి. నా పేరు గోవిందు, నేను ఇక్కడ గద్వాలలోనే ఓల్డ్ హౌసింగ్ బోర్డులోనే ఉంటాను.
ఓకే
మీరు ఇక్కడికి రావాలంటే స్టేట్ బ్యాంక్ ఎదురుగా పోస్ట్ ఆఫీస్ పక్కల దౌలత్ హోటల్ పైన ఒక మేము ఆఫీస్ పెట్టుకున్నాము. ఎవరన్నా మీకు ఇష్టం ఉన్న వాళ్ళు వచ్చి మాకు సంప్రదిస్తే పూర్తి వివరాలు మీకు సేకరిస్తాం.
అయితే దీనివలన మంచి ప్రయోజనాలు అని అంటున్నారు మీరు.
మెయిన్గా భవిష్యత్తులో పర్యావరణాన్ని రక్షించడానికి ఖచ్చితంగా మనం పొల్యూషన్ అంటే పెట్రోల్ డీజిల్తో అవి రెండు మానేసి ఎలక్ట్రికల్ రంగంలోకి మనం మారాల్సిందే ఖచ్చితంగా.
ఓకే, బండి చేంజ్ చేయండి, లైఫ్ మార్చుకోండి అనే కాన్సెప్ట్ అయితే మీ ఇందులోనే ఉందని అంటారు.
ఖచ్చితంగా చెప్తున్నాము.
అయితే ఇప్పుడు వచ్చే వాళ్ళు ఏమేమి తీసుకొని రావాలి మీ దగ్గర జాయిన్ కావాలంటే?
మా దగ్గరికి రావాలంటే ID proofs, Aadhaar card, PAN card, bank account book, nominee పేరు, phone number, IFSC code, bank account number, తర్వాత ఒక ఫోటో, పాస్పోర్ట్ సైజ్ ఫోటో, ఇవి తీసుకుని వస్తే వీటితో పాటు 15,000 బండి బుకింగ్ కొరకు నువ్వు 15,000 ఫోన్పే, గూగుల్ పే ఆరు క్యాష్ ఏదైనా ఇవ్వచ్చు మీరు.
Okay okay ఓకే ఓకే ఫ్రెండ్స్, మీరు చూశారు కదా, అన్న అయితే పూర్తి వివరాలు అయితే చెప్పాడనమాట. నేను దాదాపు అంటే గతం నుండి చూసుకుంటున్నాను, ఇది జెన్యున్గా నమ్మినాను కాబట్టి ఈ వీడియో అయితే చేయడం జరిగింది. కాబట్టి మీరు డబ్బులు మంచిగా నార్మల్గా ఒక జస్ట్ స్టూడెంట్స్ కానీ, తర్వాత నార్మల్ వ్యక్తులు కానీ ఎవరైనా పర్వాలేదు, ఒక జస్ట్ సైడ్ బిజినెస్ లాగా చేసుకోవచ్చు, మంచి ప్రాఫిట్ అయితే ఉందని అంటున్నాడు ఆయన. దాదాపు అంటే 6 నెలల్లో నేను నెలకు 40,000 సంపాదిస్తున్నాను అంటే ఇంకా ఆయన కింద జాయిన్ అయితే చాలా డబ్బులు అయితే వస్తూ ఉంటాయి. కాబట్టి మీరు అయితే ఇక్కడికి వచ్చి సంప్రదించండి. ఓకే ఫ్రెండ్స్, మీరు కొత్తగా ఎవరైనా బైక్ తీసుకునే వాళ్ళు ఉంటే ఎలక్ట్రికల్ వెహికల్ కానీ, మీరు కొత్తగా బిజినెస్ చేయాలనుకున్నా ఇక్కడికి వచ్చి అన్న దగ్గర సంప్రదించి అన్న ఐడిలో జాయిన్ అయినట్లయితే మీకు ఏ విధంగా సంపాదించుకోవచ్చు, ఏ విధంగా లేదు, నెలకు ఎంత సంపాదిస్తారు ఏమనేది పూర్తి డీటెయిల్స్ అయితే చెప్తాడు. ఒకవేళ మీరు చెప్పిన తర్వాత మీరు ఎవరికైనా రిఫర్ చేయడానికి వెళ్ళినా కూడా మీకు ఒకవేళ పూర్తి ఇన్ఫర్మేషన్ రాకపోయినా అన్న వెళ్ళి కూడా రిఫర్ చేసి ప్రతి ఒక్కరైతే సంప్రదించి పూర్తి వివరాలు అయితే ఇస్తాడు. దీనికి చదువు అవసరం లేదు, ఏం అవసరం లేదు, అన్ఎడ్యుకేటెడ్ అయినా పర్వాలేదు, 7th class 4th class ఏమీ చదవాల్సిన అవసరం లేదు, ఏమీ రాని వాళ్ళకు కూడా అన్న అయితే ప్రతి ఒక్కటి ఎక్స్ప్లెయిన్ చేసి అయితే చూపిస్తాడు. మీరు సక్సెస్ అయితే కావచ్చు. కాబట్టి మంచిగా బిజినెస్లోకి అయితే ఎంట్రీ చేయండి. అన్న నంబర్ ఇస్తా, అన్న నంబర్ కాల్ చేసి ఇక్కడికి వచ్చి సంప్రదించండి. పూర్తిగా డీటెయిల్స్ అనుకుంటే నేను పూర్తిగా అడ్రస్ చెప్తాను. మన కృష్ణ చౌక్ నుండి కొంచెం లెఫ్ట్ తీసుకొని లోపలికి వస్తే మనకు విశాల్ మార్ట్ SBI bank అటాచ్మెంట్లో కింద దౌలత్ టీ స్టాల్ ఉంటుంది, దానిపైన ADMS అనే ఉంటుంది అనమాట. ఇక్కడ ప్రతి ఒక్కరైతే మన దగ్గర ఆఫీస్లో చాలామంది అయితే ఉంటారు, ఇక్కడికి వచ్చి సంప్రదించండి. ఓకే, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Don't miss more videos. Okay, bye.